Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా నిన్ను చెయ్యి విడువడు. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 31వ వచనము. ఈ ఉదయకాల సమయంలో సజీవుడును గొప్పవాడైనటువంటి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. మన దేవుడు కనికరము గల దేవుడు కనుకనే నిన్ను చెయ్యి విడువను అని వాగ్దానమిస్తున్నాడు. అవును, నిత్యము నడిపిస్తాడు, అప్పుడప్పుడు కాదు. కానీ కొన్ని సందర్భాలలో మనమే ఆయన చెయ్యిని వదిలేస్తున్నాం. పాపపు తలంపులతో, లోక ఆశల వైపు, శరీర సంబంధమైన విషయాల వైపు తిరిగితే ఇక మనకు ఏమీ జ్ఞాపకం రావు కదా. చాలు, ఇప్పటికైనా దేవుని వైపుకు తిరిగితే నీకు మేలు చేస్తాడు, నిన్ను చెయ్యి విడువడు. ఇంకెంతకాలం దేవునిని నమ్మి రక్షణను పొంది దేవునితో పెనవేసుకుని కూడా లోకాశల వైపే నీ మనసు లాగుతుంది అంటే ఏమనాలి? పందికి బురదే నచ్చుద్ది, కుక్కకి కక్కిన వాంతే నచ్చుద్ది. నిన్ను చెయ్యి విడువను, ప్రేమిస్తున్నానని చెప్పి ఎంతగా నీపై దేవుడు కనికరం చూపుతున్నా సరే దురద చెవులు గల వ్యక్తిగా నీవుంటున్నావే, నీ ధైర్యమేమిటి? నీ గర్వం నిన్ను కిందకి దించేస్తుంది, జాగ్రత్త. తప్పిపోయిన కుమారుణ్ణి చూస్తే తండ్రికి దూరమయ్యాడు. లోకాశల వైపే తన మనసు ఉంది. అయితే చాలా నష్టపోయాడు. బుద్ధి వచ్చింది, పశ్చాత్తాప మనసుతో తండ్రి దగ్గరకు వచ్చాడు. కనికరము గల దేవుడు కదా, కనికరంతో ప్రేమతో దగ్గరికి చేర్చేసుకున్నాడు. ఆయన మాట వినేవారిగా ఉంటూ పూర్ణ మనసుతో ఆయనను వెదకాలి. అలా వెదకి ప్రార్థించినప్పుడు మన చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు. ఆయన నీ చెయ్యి విడువడు. కనుక దేవుని దగ్గరకు రా, సమయం ఇచ్చి చూడు, నిన్నెన్నడూ ఆయన విడిచిపెట్టలేదు. ఆమేన్. ఇది నా వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.